Global star hero young tiger junior NTR Devara సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉన్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా కోసం ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు రెడీ అవుతూ ఉంది. మూవీ విడుదలకు కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో ప్రమోషన్లో స్పీడ్ పెంచేశారు మేకర్స్. ఈ యొక్క క్రమంలోనే సినిమాపై భారీ హైప్ను క్రియేట్ చేసేందుకు ఒక్కొక్క అప్డేట్ను రిలీజ్ చేస్తూ ఉన్నారు. తాజాగా సెకండ్ ట్రైలర్ను కూడా రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఆ యొక్క వీడియో మాత్రం నెట్టింట్లో ట్రెండింగ్గా మారుతూ ఉంది. ఇక ట్రైలర్ విషయానికి వస్తే మొదట ట్రైలర్ కేవలం విజువల్స్ చూపించారు. కానీ ఈ ట్రైలర్లో మాత్రం ఒక్కొక్క సీన్ ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉందనే చెప్పాలి. సముద్రం మళ్ళీ ఎరుపెక్కింది సీనా, భయం పోవాలంటే దేవుడి కథ వినాలి, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవరా గురించి వినాలి, సముద్రం మీద ఒక దేవర ఉన్నాడు, కొండ మీద ఇంకో దేవరను తయారు చేస్తే ఎట్లుంటుంది అంటూ పవర్ఫుల్ డైలాగులతో ట్రైలర్ మొదలవుతూ ఉంది. ఎన్టీఆర్ సన్నివేశాలు, ఫైట్స్ ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకున్నాయి. దేవరా డైలాగ్, డ్యాన్స్ ప్రతి సీన్ ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక దేవరా సినిమా RRR తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఇప్పటికే వచ్చిన ప్రతి అప్డేట్తో అంచనాలు రెట్టింపు అయ్యాయి. ఆయుధ పూజ సాంగ్ ఫుల్ హైప్ నడుస్తూ ఉంది. ఏకంగా తారక్, కొరటాల శివ రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో థియేటర్లు తగలబడిపోవడం ఖాయమని ఫిక్స్ అయిపోయారు. అభిమానులు ఈ యొక్క అప్డేట్ విషయంలో అసంతృప్తి చెందిన కానీ మూవీ మీద మాత్రం అదే హైప్ నెలకొంది. ఇక సెప్టెంబర్ 27న ఈ యొక్క మూవీ విడుదలకు సిద్ధమైపోయింది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్లిపోతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను young tiger junior NTR fans థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే RRR movie వచ్చి 3 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో తమ అభిమాన హీరోను ఇలా ట్రైలర్ను వేసుకొని థియేటర్లో సందడి చేస్తూ ఉన్నారు అభిమానులు. మొత్తానికి దేవరా ట్రైలర్ను మాత్రం నందమూరి అభిమానులు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.